ధన్యవాదాలు అధ్యక్ష. The Young India Skills University in the public and private partnership in the state of Telangana consideration పరిశీలనకు వచ్చిన సందర్భంగా నేను ఈ బిల్లుకు రూపకల్పన చేసిన ముఖ్యమంత్రి గారికి, sreedharbabu గారికి, మంత్రివర్గానికి, అధికార యంత్రాంగానికి మనస్ఫూర్తిగా వారందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ ఈ స్కిల్ యూనివర్సిటీ స్థాపనను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాము భారతీయ జనతా పార్టీ లెజిస్లేచర్ పార్టీ తరఫున అని మీకు తెలియజేయడానికి సంతోషిస్తున్నా అధ్యక్ష. Before going into the discussion per se, I would propose following amendments to the bill. Page number 15 of the Telangana Gazette లో 15వ page chapter number 3 management of the యూనివర్సిటీలో 12వ point, 12th point, the governor or chief minister of Telangana shall be the chancellor of the university అంటారు. I request you to reconsider this decision. మనం అందరం చూసినాం, ఎప్పుడైనా గవర్నర్ గారే అన్ని యూనివర్సిటీలకు ఛాన్సలర్గా ఉన్నారు. కాబట్టి I request you to amend this. Let governor being the head of the constitutional head of the state, he be the chancellor of the university అని నేను మిమ్మల్ని కోరుతున్నా. అట్లనే పేజీ నెంబరు 20లో chapter number 4 authorities of the యూనివర్సిటీలో constitution of the board of governors, point number 22, the governing body of the university shall consist of at least 15 members, including the following members, namely chairperson of the board. I request you to consider appointing an eminent personality from the industry as the chairman. He will add value to the institution. Let it be eminent personalities like Anand Mahindra garu, లేకపోతే మనం బివి మోహన్ రెడ్డి లాంటి నిష్ణాతుల్ని ఈ సంస్థకు జోడిస్తే వాల్యూ అడిషన్ కింద యూనివర్సిటీకి అక్కడికి వస్తుందని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. అట్లనే page number 41, the university will function in a hub and spoke model with university in Hyderabad as a hub and skilling centers set up at various locations in the state. ఈ స్కిల్లింగ్ సెంటర్స్ అన్ని జిల్లాల్లో, వెనుకబడిన జిల్లాల్లో ఈ శాటిలైట్ సెంటర్స్ లేకపోతే స్కూల్స్ ఓపెన్ చేయాలని నేను కోరుతున్నా అధ్యక్ష. అట్లనే పేజ్ నెంబర్ 42లో ప్రోగ్రామ్ ఓపెక్స్ కింద estimated OPEX is 312 crores over the first 3 years for general and administrative expenses. అయితే private and state funding 50-50% అని రాసిండ్రు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒకవేళ పబ్లిక్ ఫండింగ్ దొరకకపోతే, ఒకవేళ ప్రైవేట్ ఫండింగ్ దొరకకపోతే రేపు ప్రత్యామ్నాయంగా పబ్లిక్ ఫండింగ్ చేసే విధంగా మనం ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇవే నా ఈ ఆలోచనలు అధ్యక్ష. Before going into the subject per se, I take just 5 minutes అధ్యక్ష. యూనివర్సిటీస్ ఇవాళ మన రాష్ట్రంలో చాలా ఏర్పాటు చేసుకున్నాం, కానీ 90% of the industry of the engineering graduates are not job ready. 90% మంది జాబ్ రెడీ లేరు. వారిని స్కిల్లింగ్ వైపు నడిపించాలనే ఉద్దేశంతో ఇవాళ స్కిల్ యూనివర్సిటీ పెడుతున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష. ఇవాళ పేరు కూడా the Young India Skills University అనేది చాలా aptly suited. I don't know who has taken this initiative, but we should appreciate the effort. ఎందుకంటే మా తోటి సభ్యులు ఏదో చేంజ్ అన్నారు, కానీ నాకైతే చాలా ఇష్టమైంది ఈ పేరు. తప్పకుండా దీన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి అందరం కృషి చేయాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తున్నా. అట్లనే ఇవాళనే డిస్కషను, ఇవాళనే బిల్ పాసింగ్, ఇవాళనే మీర్ఖాన్పేట రంగారెడ్డి జిల్లాలో ఇవాళ శంకుస్థాపన కార్యక్రమం పెట్టిర్రు. చాలా మంచి ఆలోచన. 57 ఎకరాల్లో గొప్ప భవన నిర్మాణం కావాలి. కేవలం భవనమే కాదు, ఫ్యాకల్టీ కూడా ఈక్వల్లీ అపాయింట్ చేయాలి, పిల్లలకు అక్కడికి రావాలి, స్కిల్లింగ్లో మనందరికీ అక్కడికి రావాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఒక్కటే చెప్తున్నా, మనం ఇల్లు అలకగానే పండగ కాదు, పండగ చేసుకునే వాతావరణం కూడా రావాలంటే దానికి తగ్గ కమిట్మెంట్, డెడికేషను, దానికి తగ్గట్టు దూరాలోచన కూడా అవసరం అధ్యక్ష. ఇవాళ artificial intelligence and machine learning వచ్చిన తర్వాత చాలా వరకు సాఫ్ట్వేర్ జాబ్స్ కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విధంగా కూడా మనం యువతను ట్రైన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఐటీఐలో చాలా ట్రేడ్స్ ఉన్నాయి, ప్లంబింగ్ కానివ్వండి, ఎలక్ట్రీషియన్ కానివ్వండి, పెయింటర్స్ కానివ్వండి, కార్పెంటర్స్ కానీ వీళ్ళందరూ స్కిల్డ్ మ్యాన్ పవర్గా ఎదగడానికి చాలా ప్రతిబంధకాలు ఉన్నాయి అధ్యక్ష. ఇవాళ మనం ఎక్కువ స్ట్రెస్ సర్వీసెస్ సెక్టర్ మీద పెడుతున్నాం. అది నా ఉద్దేశంలో ఇంతగా సర్వీసెస్ సెక్టర్ మీద డిపెండ్ అవ్వడం కరెక్ట్ కానే కాదు. Manufacturing sector should equally improve అనేది నా ఆలోచన. కాబట్టి పెట్టుబడి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో పెద్ద ఎత్తున పెట్టాలని ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ కొన్ని విషయాలు ఏ ఏ కంపెనీలు టైఅప్కు ముందుకు వచ్చినాయి అనే విషయాన్ని మంత్రి గారు తెలిపినరు. తప్పకుండా ఆ కంపెనీలన్నింటినీ అప్రోచ్ అయ్యి దీంట్లో భాగస్వామ్యం చేయాలని నేను కోరుతున్నా. ఫండ్స్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి, హబ్ అండ్ స్పోక్ మోడల్లో మా మారుమూల ప్రాంతం కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా Kagaznagar is an industrial town. ఒక స్కూల్ లేకపోతే.